హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu. ఈ రోజు అయితే ఒక మంచి స్పెషల్ ఆఫర్స్ అయితే మన స్పెన్సర్లో అయితే అవుతున్నాయి. మన వైజాగ్లో అయితే స్పెన్సర్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆఫర్స్ అన్నీ అయిపోతున్నాయి. ఎందుకు అంటే అది ఒక త్రీ మంత్స్ వరకు ఆపేస్తారంట. అందుకని చెప్పేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో మనకి ప్రతి వస్తువు ఇస్తున్నారు. కానీ ప్రతిరోజు అయితే ఇవ్వట్లేదండి, జస్ట్ రోజుకి ఇంత అని చెప్పేసి మాత్రమే ఇస్తున్నారు. అలాగే నేను తీసుకున్న ఐటమ్స్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏమేమి వస్తువులు తీసుకున్నానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. తప్పకుండా ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంకా మీరు కనుక కానీ వెళ్ళకుండా ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. నాకైతే తెలిసి ప్రొడక్ట్స్ అన్నీ అయిపోతున్నాయి. ఇవి ఆల్రెడీ స్టార్ట్ చేసి చాలా రోజులు అయినట్టుంది. నేను వెళ్ళేసరికి చాలా మటుకు అయిపోయాయి. నేను వచ్చేసి ఎన్ఏడి దగ్గరలో ఉన్న స్పెన్సర్కి అయితే వెళ్ళానండి, హైవేలో ఉన్నది కదా. ఇంకా మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే తప్పకుండా వెళ్ళండి. హార్లిక్స్ తీసుకున్నాను. షుగర్ వచ్చేసి టూ ఐటమ్స్ తీసుకున్నాను. ఇదొకటి ఇదొకటి రెండు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ప్రతిదీ ఆఫర్ ఉన్నదండి. అక్కడ చూపిస్తున్న ప్రైస్కి ఆఫ్ రేట్ అనేది ఇస్తున్నారనమాట. ఈ ప్లేట్స్ చూస్తున్నారా, బ్లాక్ కలర్. ఇవి వచ్చేసి నాకు థర్టీన్ రూపీస్ పడినవి ఇవి. ఇవి నాకు చాలా బాగా నచ్చాయి. వీటికి కూడా ఒక స్టోరీ అయిపోయింది ఆల్రెడీ. నేనైతే ఫైవ్ తీసుకున్నాను. ఫైవ్ తీసుకుంటేనేమో అక్కడ పనిచేస్తున్న అమ్మాయిలు వచ్చేసి వాళ్ళు ఆల్రెడీ తీసి పక్కన పెట్టుకున్నారంట. కాకపోతే అన్నిటితో కలిపి పెట్టారు. మేము అంటే నేను ఒకదానే తీసుకోలేదు, నాలా చాలామంది తీసుకున్నారు ఇవి. కానీ ఆ అమ్మాయి వచ్చేసి నా బాస్కెట్లో ఉన్న ప్లేట్స్ చూసిందనమాట. నేను మేము అవి పెట్టుకున్నామండి అని చెప్పేసి ఆవిడ అలాగ అనగానే సరే అయితే అని తీసుకోమన్నాను. అప్పుడు నాకు టూ అయితే ఇచ్చారు. మీరు ఎలాగ అడిగిన వెంటనే ఇచ్చారు కదా అని చెప్పేసి టూ ప్లేట్స్ అయితే ఇచ్చారు. మిగిలిన వాళ్ళు తీసేసుకున్నారనమాట. ఇంకా ఇది వచ్చేసి ఐరన్ బాక్స్ తీసుకున్నామండి. ఇది కూడా దీని మీద ఉన్న ప్రైస్కి ఆఫ్ రేట్ అయితే వచ్చింది. ఇంకా వచ్చేసి వచ్చేసి ఇవి బాడీ స్ప్రే అయితే తీసుకున్నాము. ఇవి మూడు తీసుకున్నాము. నేనైతే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇవైతే నాకు అస్సలు నచ్చలేదు. ఈ ఫ్లేవర్స్ కానీ ఏవి నచ్చలేదు. ఆఫర్ అయితే బాగుంది కానీ ఈ ఫ్లేవర్ అస్సలు బాగోలేదు, ఒక్క స్మెల్ కూడా బాగోలేదు వాటిల్లో. ఇవి వచ్చేసి నేను ఇడ్లీ నూక ఉంటుంది కదా, అలా కాకుండా రైస్ అమ్ముతున్నారనమాట, ఇడ్లీ రైస్. నేను యూట్యూబ్లో అయితే చూశాను, చాలామంది యూజ్ చేస్తున్నారని చెప్పి ఒకసారి అయితే తీసుకొచ్చాను వీటిని. ఇంకా పిల్లల కోసం అయితే స్నాక్స్ తీసుకున్నాము, Kit Kat, Munch, Cadbury chocolates. ఇంకా వచ్చేసి హెయిర్ షాంపూ ఒకటి తీసుకున్నాము. ఇది కూడా ఫిఫ్టీ ఆఫ్లోనే వచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అనమాట. దీని మీద ఉన్న ప్రైస్కి ఆఫ్ రేట్ అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ ఇలాగైతే మనకి ఆఫ్ రేట్లకి వస్తున్నాయి అన్నీ.
వచ్చేసి ఇవైతే ఆఫర్ ఏం లేవండి, మేము ఎలాగా వెళ్ళాం కదా అని చెప్పి తీసుకున్నాము. పీనట్స్ రెండు తీసుకున్నాం, పలుకులు. ఇది కూడా ఆఫర్ ఏం లేదు, జస్ట్ నేను తీసుకోవాలని తీసుకున్నాము. ఇవి కూడా వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫే. వీటి మీద ఉన్న ప్రైస్కి ఆఫ్ రేట్ అయితే మనకు వస్తుంది. ఇంకా డేట్స్ అన్నమాట, ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి మనకి వన్ ట్వంటీకి వచ్చాయి అన్నమాట. వీటి మీద ఉన్న ప్రైస్ కన్నా మనకి ఆఫ్ రేట్ వస్తుంది. వచ్చేసి ఇవి చూసారా, ఇవి అయితే మనకి సిక్స్టీ రూపీస్ పడినవి అనమాట. చాలా బాగున్నాయి. నేను ఇది డిమార్ట్లో అయితే హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను. సో అందుకని చెప్పేసి ఇక్కడ టూ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ జార్స్ ఇవి నాకు చాలా ఇష్టం, చాలా బాగుంటాయి కూడా. ఈ బ్యాటరీస్ కూడా రిమోట్ బ్యాటరీస్, ఇవి చిన్నవి కదా, ఇవి కూడా సేమ్ రేటు. ఇంకా ఇవి చూసారా, ఇవి అయితే నాకు ట్వంటీ రూపీస్కి వచ్చాయి. ఇందులో రెండు తీసుకున్నాను ఇలాంటివి, ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశాను. ఇలాగా రెండు పేర్స్ వచ్చినాయి అన్నమాట. ఈ రెండు కలిపి ట్వంటీ రూపీస్. మామూలుగా అయితే అది ఒకటి ఫార్టీ రూపీస్ అనమాట బయట అయితే. అవి కూడా అలా తీసుకున్నాం. ఇది వచ్చేసి ఎయిటీ రూపీస్ పడినవి. పింక్ సాల్ట్ రెండు తీసుకున్నాం అవి. ఈ స్మెల్ కూడా చాలా బాగా అనిపించింది. ఇది ఈ స్మెల్ వచ్చేసి సాఫ్ట్ టచ్ ఒకటి తీసుకున్నాను. ఇంకొచ్చేసి ఏరియల్ ఇది ఒకటి తీసుకున్నాం. ఇవన్నీ మనకి ఆఫర్లో ఉన్నాయండి, అంటే పోవడమే అనమాట. ఈ టార్చ్ లైట్ ఒకటి తీసుకున్నాము, పాకెట్ టార్చ్ లైట్. ఇవి కూడా టూ సైడ్స్ వస్తాయి అన్నమాట. ఇలాగా చార్జర్ కూడా ఇచ్చారు. ఇది మనకి సెవెంటీ రూపీస్కి వచ్చింది. ఇది కూడా మనకి ఆఫర్లోనే వచ్చిందనమాట. ఇంకా వచ్చేసి రెండు సోప్స్ తీసుకున్నాను బట్టలు. ఇంకా వచ్చేసి ఇవి డ్రైనాక్స్, ఇవి కూడా తీసుకున్నాను సింక్లోకి. ఇది పిల్లల కోసం అయితే ఈ బ్యాగ్ తీసుకున్నాము. ఇది వచ్చేసి క్రాఫ్ట్ కిట్ అనమాట. ఇంకా బ్రౌన్ రైస్ తీసుకున్నాము కేజీన్నర. చూసారా ఈ వైప్స్, మన కిచెన్ వైప్స్, ఇవి కూడా నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చింది. దీని మీద ఉన్న ప్రైస్కి మనకు ఆఫ్ రేట్ అయితే ఇస్తున్నారనమాట. చెక్ చేసుకోండి. ఇంకా ఈ హర్షిప్ ఇది ఒకటి తీసుకున్నాను, ఇది కూడా ఆఫర్ లేదు, జస్ట్ నేను తీసుకున్నాను అంతే. ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి త్వరగా షేర్ చేయండి. ఎందుకంటే ఆఫర్ అయితే లిమిటెడ్ కదా, ఆల్రెడీ చాలా అయిపోయాయి నేను వెళ్ళేసరికి. తప్పకుండా మీరు ఎవరైనా దగ్గరలో ఉన్న స్పెన్సర్కి అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది, తప్పకుండా మీరు కూడా వెళ్ళి షాపింగ్ చేసేయండి.